ఇప్పుడు ఆ సంఖ్య ఎంతో తెలుసా? లక్షా డెబ్భై రెండు వేలకు పైగా. అంటే భౌగోళిక సరిహద్దులు ఈ భక్తి అనే జ్వాలను ఆపలేవని చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఏముంటుంది? అది అమెరికాలోని మిన్నెసోటాలో జరిగే కార్తీక సోమవారం శివపూజ కావచ్చు, లేదా మన ఆంధ్రప్రదేశ్లోని ఒక పల్లెటూళ్ళో ఇంట్లో చేసుకునే చిన్న వేడుక కావచ్చు. ప్రదేశమేదైనా సరే ఆ స్ఫూర్తి మాత్రం ఒక్కటే. కార్తీక మాసమనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందర్నీ కాంతి, భక్తి అనే ఒకే ఒక దారంతో బంధిస్తుంది.
ఈ విషయంపై టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక మాట ఈ పండుగ అసలైన సారాంశాన్ని చాలా చక్కగా చెప్తుంది. వాళ్ళేమన్నారంటే, ఈ దీపాల పండుగ అనేది కేవలం ఒక మతపరమైన వేడుక కాదు, ఇది మనలో ఆశను మళ్లీ నింపుతుంది, స్నేహానికి, మంచికి మనల్ని మళ్లీ కట్టుబడేలా చేస్తుంది, జీవితంలోని చిన్న చిన్న ఆనందాలను సంబరంగా జరుపుకునేలా చేస్తుంది. ఎంత బాగా చెప్పారో కదా!
ఈరోజు మన ప్రపంచం చాలా సంక్లిష్ట.